Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నీతి స్వరూపుడైన ప్రభువు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగో ప్రతి నిత్యము, ప్రతి దినము, ప్రతిరోజు ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనందరికి అనుగ్రహించాడు. ఎంతోమందికి లేని ధన్యత, ఎంతోమందికి ఎంతోమంది ప్రభు సన్నిధికి రాలేని ఆ ధన్యత నీకు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి మనము ఆయన ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనము నీతిమంతులము కాదు, మనము పాపులము. పాపులమైన మన కొరకు నీతిమంతుడైనటువంటి దేవుడు, నీతి స్వరూపుడైన దేవుడు ఆయనే మన నిమిత్తమై పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి ఆయన చూపినటువంటి ఆ ప్రేమ, ఆ అనురాగము, ఆ ఆప్యాయత ఎంతో గొప్పదిగా ఉంది. మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు.
మనలో ఏమి ఉండాలి అంటే నీతి ఉండాలి. ఎందుకంటే నీతి స్వరూపుడైన ప్రభువు ఆయన నీతిమంతుడై ఉండి అనీతిమంతులమైనటువంటి మన కొరకు పరము నుంచి ఈ భూలోకానికి వచ్చి పరిశుద్ధమైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చి ఆ అనీతిమంతులమైనటువంటి మన నిమిత్తమై నీతిమంతుడైనటువంటి ఆయన ఆ కల్వరిగిరిలో కార్చిన ఆ పుణ్య రక్తము వలన ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడుగుట ద్వారా మనము నీతిమంతులమయ్యాం. అంతేకాని మన నీతి బట్టి కాదు, మన క్రియలను బట్టి కానీ చూస్తే మనము ఆయన సన్నిధికి రాతగని వారం. మనలో ఎటువంటి మంచితనము లేదు, ఎటువంటి నీతి లేదు. అటువంటి అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతుడుగా మనం చేశాడు. ఆయన ఎవరు అంటే నీతి స్వరూపుడైన ప్రభు. మనలో నీతి ఉండాలి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై ఐదవ వచనం చదువుకుందాం. ఇక్కడ గమనించినట్లయితే నీతిగా ఆయన సేవించాలని మనం చూస్తుంటాం. అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఐదు వరకు కలిసి ఉన్నాయి. ఇందులో చివరిలో మనం గమనించినట్లయితే ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగు చేసెను. ఎందుకు కలుగు చేశాడు? ఆయన ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగు చేశాడు. ఆయన ఎవరు? పరిశుద్ధుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు. మనలో నీతి ఉండాలి. నీతి స్వరూపుడైన ప్రభువును స్తుతించాలి అంటే మనలో నీతి ఉండాలి, నీతిగా సేవించాలి. అపోస్తుల కార్యముల గ్రంథము అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదువుకుందాం. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. మనలో నీతి ఉండాలి అంటే ఎటువంటి నీతి?
నీతిగా నడుచుకోవాలి. ఇక్కడ గమనించినట్లయితే ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. నీతిగా ఎవరైతే నడుస్తారో వారిని అంగీకరించే దేవుడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ముప్ పదమూడవ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. ఇక్కడ మనం గమనించినట్లయితే నీతి ప్రవర్తన కలిగి మనం జీవించాలి. ఒకటి, నీతిగా ఆయన సేవించాలి. రెండు, నీతిగా నడుచుకోవాలి. మూడు, నీతి ప్రవర్తన కలిగి ఉండాలి. అంతేకాదు కానీ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదే వచనము చదువుకుందాం. తొమ్మిది పది కలిసి ఉన్నాయి, అక్కడ చదువుకుందాం. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొని. ఇక్కడ మనం గమనించినట్లయితే యో మీరు యో యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటములను నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను అని చెప్పి చూస్తున్నాను. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకున్న వారై, ఒకటి నీతి స్వరూపుడైనటువంటి ప్రభువును మనము స్తుతించాలి, గణపరచాలి అంటే మనలో ఏమి ఉండాలి అంటే నీతి ఉండాలి. ఒకటి, నీతిగా ఆయన సేవించాలి. రెండు, నీతిగా నడుచుకోవాలి. నీతిగా ప్రవర్తన నీతి ప్రవర్తన కలిగి ఉండాలి. మూడు, నాలుగు, నీతి ఫలము ఫలముతో నిండుకొని ఉండాలి. నీతిమంతుడైనటువంటి ఆయన సన్నిధికి చేరి వారముగా మనం ఉండి నీతి స్వరూపుడైనటువంటి ప్రభువును మనం స్తుతించాలి అంటే ఇవన్నీ మనం కలిగి ఉండి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహిమా స్వరూపుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. దేవా, నీ సన్నిధిలో నీతి కలిగి జీవించాలని, నీతిగా నిన్ను సేవించాలని, నీతి ప్రవర్తన కలిగి మేము ఉండాలని ప్రభువా మీ మాటల ద్వారా తండ్రి మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల వేళలో మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.